కలిపేసాను.
పెట్టేసావా?
పర్లేదు పర్లేదు, ఏమవుతుంది, కనిపించినా పర్లేదు, లైక్లు కొట్టేస్తుండు. No problem. Door వేసేసారు.
అలాగేనా?
హాయ్ వెంకటేష్ 7820 కొత్త ఐడినా? Hi hi. Ramakrishna 7498 కొత్తవారండి రామకృష్ణ గారు. లాస్ట్ టైం వచ్చారు. 2 లైక్స్ ఇవ్వండి. Okay, yellow and white sorry. Okay Venkatesh, thank you symbols పెట్టినందుకు. భలే పెడతాడు పిల్లడు. హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం అయిపోయిందా అండి? రామకృష్ణ గారు కొత్త వారా లైవ్కి వచ్చారు. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Hi hi. 3 members వచ్చారు, 1 లైకే వచ్చింది, 3 లైక్స్ రావాలి. ప్రేమ మమ్మల్ని అప్పుడే మర్చిపోయావా? అదే రామకృష్ణ గారు అంటే వచ్చింది. 7498 అంటే యాక్చువల్గా అయితే ఒక రామకృష్ణ, ఇద్దరు రామకృష్ణులు వస్తారు. ఒక ఆయనేమో రంపచోడవరం, ఒక ఆయన మరి అంటే ఫస్ట్ లోగో చూసి నాకు డౌట్ వచ్చిందండి. ఓకే, రాజ్ రాచెల్ల హాయ్ అత్త. Raji hi hi hello. Rocky బాబు రంపచోడవరమేనా అండి? ఓకే ఓకే, నమస్తే సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా? రాజీ లైక్ చేయాలి. రాజీ బొడ్డుది పెడుతుందా హాయ్ అని, లేకపోతే నువ్వు పెడుతున్నావా హాయ్ అత్త అని? రాకీ బాబు ఏంటి ఉండు.
ఉమాశంకర్ గారు హాయ్ మేడం గారు, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? హాయ్ హాయ్, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? భోజనం చేస్తారా? రాజీ రాచెల్ల హాయ్ నానమ్మ, హాయ్ తల్లి, how are you? ఎలా ఉన్నావు బుడ్డి? ఎట్లా ఉన్నావే? బాగున్నావా? భోజనం అయిపోయిందా? హాయ్ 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 చెప్పు మరి, హాయ్ అని పెట్టాలి నువ్వు. నువ్వు టైప్ చేసేయి అమ్మ బదులు, ఓకేనా? అమ్మ చూడకపోయినా నువ్వు చూస్తూ హాయ్ పెట్టు. ఏంటి, ఏం తిన్నావు ఇవాళ? పొట్టి ఏం తిన్నావా ఈరోజు? ఉమాశంకర్ గారు బాగున్నారా? బాగున్నానండి, నేను బాగానే ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? నేనైతే హ్యాపీ అండి. ఓకే. హాయ్ అండి, హలో అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ వచ్చారు లైవ్కి, ఒక లైక్ వచ్చింది ఏంటి? చాలామంది లైక్ చేశారు. కుమారి 78 ఓకే, హాయ్ హాయ్ కుమారి గారు, హాయ్ హాయ్. డిన్నర్ అయ్యిందా నానమ్మ? అయిపోయింది తల్లి, టిఫిన్ చేశాను ఈరోజు. తాతయ్యకి టిఫిన్ చేశాను, నేను కూడా టిఫిన్ తిన్నాను. ఓకేనా? ఊతుప్మా వేసాను. ఓకే తల్లి. నా అమ్మమ్మ తాతయ్య ఎలా ఉన్నారు? మావయ్య డ్యూటీకి వెళ్ళి వచ్చేసాడా పొట్టి? బాగున్నారు అందరూ. ఓకే, అందరూ బాగున్నారా బుడ్డి? ఓకే తల్లి, నువ్వు ఎప్పుడు వస్తున్నావు రాజమండ్రి నా దగ్గరికి? శ్రీనివాస్ శర్మ గారు హాయ్ రా తల్లి, నమస్తే అండి. ఎలా ఉన్నారు సార్? బాగున్నారా? భోజనం అయిపోయిందా అండి? మీ తమ్ముడు గారు పాపకి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ ఆమె అసలు లైవ్కి రావట్లేదు సార్. లాస్ట్ టైం దగ్గరుండి సబ్స్క్రైబ్ చేయించారు, సో రాలేదు లైవ్కి. తమ్ముడు ఎలా ఉన్నాడు? బాగాలేదండి ఈరోజు, హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళానండి. కొంచెం గ్యాస్ నొప్పి అనుకున్నాను, హార్ట్లో పెయిన్ వస్తుందంటే హాస్పిటల్ తీసుకెళ్ళాను. కొంచెం లివర్ దగ్గర కొంచెం ఏంటది ఫ్యాట్ పెరిగిందంట, మెడిసిన్ రాశారు. ఇప్పుడు పర్వాలేదు సార్, బాగానే ఉన్నాడు. ఓకే.
హాయ్ అండి. హలో అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? భోజనం అయిపోయిందండి? జాగ్రత్త తల్లి, బాగా చూసుకో తమ్ముడిని. అలాగేనండి, జాగ్రత్తగా చూసుకుంటున్నాను. మధ్యాహ్నం హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చాను, మెడిసిన్ రాపిచ్చాను. ఇంగ్లీష్ మందులు ఎందుకని మళ్ళీ ఆయుర్వేద తీసుకెళ్ళి ఆయుర్వేద మందులు ఇప్పించాను, తొందరగా తగ్గుతుందని. బావ బావ ఓకే అమ్మ ఎలా ఉన్నావు? బాగానే ఉన్నానండి నేను. రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, ఎస్ మధుసూదన్ రెడ్డి గారు, నేను బాగానే ఉన్నాను. మీరు ఎలా ఉన్నారండి? భోజనం అయిపోయిందా? ఇంతమంది వచ్చారు, ఒక లైకే కనిపిస్తుంది ఏంటండి? అసలు లైక్లే రావట్లేదు. చాలా రోజులకు వచ్చానమ్మా, ఆరోగ్యం బాగుంది కదా అమ్మా, భోజనం చేశారా? అయిపోయిందండి, భోజనం అంతా అయిపోయింది. ఓకేనండి. విశ్వేశ్వరరెడ్డి గారు హాయ్ మేడం, నేను వచ్చేసా. ఎస్ ఎస్ వచ్చేసారా? ఓకే thank you అండి. నిన్నే వచ్చారు, లైవ్ కలిసారు. Okay thank you. YSR Jagananna okay, like చేసినా రావట్లేదు మీకు, ఆఫ్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేయండి. అవునా? ఓకే సరే, స్టార్ట్ చేస్తానుండు ఒకసారి. ఓకే లైక్లు రావట్లేదు సార్, రీస్టార్ట్ చేయనా? లైక్లు రావట్లేదు, లైక్లు ఒకటే ఉంది, లైక్లు రావట్లేదు.
రావట్లేదా?
సార్ రీస్టార్ట్ చేస్తాను. అబ్బాయి పెట్టాడు జనసేన, జనసేన ఒక లైక్ రీస్టార్ట్ చేయండి, లైక్లు రావట్లేదు.
ఎవరు ఏమంటున్నాడు? వచ్చినాయిగా రెండు.
ఒకటే
అదేంటి రెండు చూపిస్తుంది ఇందులో?
ఏమో బోల్డ్ చేశారు బోల్డ్ మంది.
చాలా మంది వచ్చారు మరి. ఓ పని చేయి, కట్ చేసేయ్.
ఒకసారి రీస్టార్ట్ చేస్తానండి, లైక్లు కనిపించట్లేదు. ఓకే.